హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో కూరగాయలతో జొన్న పిండితో కొత్తగా టిఫిన్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలండి, సుజీ రవ్వ. అందులోకి ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలను కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం సోడా ఉప్పు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, క్యారెట్ మూడు నాలుగు క్యారెట్ని సన్నగా తురుముకోవాలండి. సన్నగా తురిమితే పక్కకు తీయడానికి రాదు కదా క్యారెట్. నేనైతే మా బాబుకి ఇష్టమని మొక్క మొక్కజొన్న కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పోపు పెట్టే గిన్నె పెట్టుకొని మందంగా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే దోశ పెనం మీదైనా కొంచెం లైట్ మందంగా దోశలాగా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఎలా తిన్నా కానీ. మూత పెట్టేసి ఒక లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇలా గరిటతో రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఎర్రగా కాలే వరకు ఉంచుకోవాలి. ఎర్రగా కాలిన తర్వాత తిరిగేయడానికి ఈజీగా వస్తుందండి. రెండో వైపు కూడా ఇలా చక్కగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే అన్నిటినీ వేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తయారు చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టమాటో చట్నీ, పల్లీ చట్నీ, ఏ చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. Thank you అండి.